లోక్సభ శాసనసభ ఎన్నికల్లో పలువురు నియోజకవర్గానికి సంబంధించి ఓటర్లు మొత్తం కూడా దాదాపు ఎనభై ఏడు పాయింట్ రెండు శాతం ఓటు హక్కును వినియోగించుకున్నారు ఎప్పుడూ గత చరిత్రలో ఇంత ఎక్కువ పోలింగ్ శాతం జరిగినటువంటి సందర్భం చరిత్రలో లేదు ఈ ఎన్నికల్లో మొత్తం కూడా ఓటర్లు ఓటైస్తాయి అంటే బయట ఎక్కడో విదేశాల్లో ఉండే వాళ్ళు కూడా అంటే లండన్ కావచ్చు ఆస్ట్రేలియా కావచ్చు మరి కెనడా నుంచి కానీ రకరకాలుగా అక్కడ ఉద్యోగం చేసేటువంటి యువకులు బయట వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికల్లో వచ్చి ఓటు వేయడం అనేది మరి మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి కనబడతా ఉంది అంటే ఎప్పుడు నమస్కారం నిన్న జరిగినటువంటి లోక్సభ శాసనసభ ఎన్నికల్లో పలువురు నియోజకవర్గానికి సంబంధించి ఓటర్ మొత్తం కూడా దాదాపు ఏడు పాయింట్ రెండు శాతం వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు ఎప్పుడు గత చరిత్రలో ఇంత ఎక్కువ పోలింగ్ శాతం జరిగినటువంటి సందర్భం చరిత్రలో లేదు ఈ ఎన్నికల్లో మొత్తం కూడా ఓటర్లు పోటెత్తారు అంటే బయట ఎక్కడో విదేశాల్లో ఉండేవాళ్ళు కూడా అంటే లండన్ కావచ్చు ఆస్ట్రేలియా కావచ్చు మరి కెనడా నుంచి కానీ రకరకాలుగా అక్కడ ఉద్యోగం చేసేటువంటి యువకులు బయట వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికల్లో వచ్చి ఓటు వేయడం అనేది మరి మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది అంటే ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున దూర ప్రాంతాల నుంచి కూడా ఓట్లు వేయడానికి పోలింగ్ బూతుల దగ్గర బాధ నిలబడేటువంటి సందర్భం లేదు మరీ ముఖ్యంగా మధ్యతరగతి ప్రజానీకం ఎప్పుడు కూడా గతంలో అర్బన్ ఏరియాస్లో కానీ సెమీ అర్బన్ ఏరియాస్లో కానీ అక్కడ నిలబడి పోలింగ్ బూత్లో నిలబడి ఓట్లు వేసేది చాలా తక్కువ ఉండేది గత ఎన్నికల్లో పోలిస్తే పల్కొనేరు లాంటి చిన్న మున్సిపాలిటీలో ఎప్పుడూ కూడా యాభై ఐదు శాతం అరవై శాతం అరవై రెండు శాతం పోలైన సందర్భలే మనం చూసాం ఈరోజు ఎనభై నుంచి తొంభై శాతం పోలింగ్ శాతం వచ్చిందంటే అది కూడా పొద్దున ఆరున్నర గంటలకే మహిళలు మరి అదేవిధంగా అందరూ కూడా వ్యాపారస్తులు కావచ్చు మరి ఓటర్లు అందరూ కూడా ఆరున్నరలకే పోలింగ్ కూర్తురు కాడ నిలబడి ఓటు వేయడానికి వచ్చారంటే ఎక్కడో దీనికి అర్థం తీసుకురావాలని ఒక ఆలోచన ఓటర్ల మనసులో ఉండనేది క్లియర్ కట్గా అర్థమవుతాం ఈరోజు వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఓటేసారనేది మాత్రం క్లియర్ కట్గా అర్థమైనటువంటి సందర్భం ఈ ఓటింగ్ సరళి చూస్తే దీన్ని బట్టి చూస్తే ఈ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఉంది దీనివల్ల రాష్ట్రం మొత్తం ఏ రకంగా నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉందనేది క్లియర్ కట్గా అర్థమవుతాం కాబట్టి ఈ ఓటింగ్ సరళని మరి అదేవిధంగా ఈ ఓటింగ్ పాల్గొన్నటువంటి ఓటర్ అందరికీ కూడా మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గం ఓటర్ మహాశైలు ఈ నియోజకవర్గంలో ఉండే ఓటర్లు పక్క రాష్ట్రాల్లో ఈ దేశంలో ఉండేటువంటి వాళ్ళు అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఓటు చేసుకునేటువంటి ప్రపంచంలో నలుమూలలు ఉన్నటువంటి ఓటర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాయి ఇంత పెద్ద తాన్ని ఇంత పెద్ద ఎత్తున ఓట్లను వినియోగించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నా మరి ముఖ్యంగా ఈరోజు ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఎవరైతే ఇష్టపడ్డారో ఈరోజు కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు వీళ్ళందరూ కూడా చాలామంది ఈ యొక్క ఎన్నికలకు దాదాపు ఆరు నెలల నుంచి కూడా సేవించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విషయానికి అదేవిధంగా పర్సనల్గా నా నా విజయానికి కావచ్చు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసేటువంటి ప్రసాద్ ప్రసాదరావు గారి విషయానికి కావచ్చు కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నా హోటల్ కానీ నా మా ఈ యొక్క ఎన్నికలో మా గెలుపు కోసం కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కూడా నా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈ ఓటింగ్ సరళి ఎప్పుడు గత ఎన్నికల్లో ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జరపడేటువంటి సందర్భం లేదు అయితే ఈ దఫా ఈ రకమైనటువంటి మెసేజ్ మనం ఇస్తున్నామంటే భవిష్యత్ తరాలు కూడా ఓట్ల పైన అవగాహన పెరగడానికి ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఓట్లు వినియోగించుకోవాలని ప్రభుత్వం చెప్తా ఉంది స్వచ్ఛంద సంస్థలు చెప్తా ఉన్నాయి మరి ఎప్పుడు ఎన్నిసార్లు అవగాహన కల్పించినా ఇంతమంది రాలేకపోయినా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇంతమందిని ఓటుకు తీసుకొచ్చాడంటే ఆయన కూడా మనస్ఫూర్తిగా మనం కృతజ్ఞతలు చెప్పాలి ఎందుకంటే ఇంతమంది ఓటర్లో వచ్చి ఓటు వేయడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన ఆయన విధానాలలోనే కొంతమంది కసిగా వచ్చి ఓటేయడం అంటే ఎప్పుడూ ఈ కసి కనపడలే ఆ జనరల్గా ఓట్ వేయాలంటే ఆ ఎండలో నిలబడి బాధలు పడి కష్టపడి కొందరినీ క్లీన్గా ఉంటే మధ్యాహ్నం పూట సాయంత్రం ఖాళీగా ఉంటే ఓటేస్తారు లేకపోతే ఒకవేళ అయిపోయినా కూడా సరేలే మనం కుదరలేదు అనుకుంటాం అట్లా కాకుండా పొద్దున్నీ ఎండలో నిలబడి ఓట్లేసేటువంటి కసి ఈరోజు ఓటర్లు వచ్చిందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం జగన్మోహన్ రెడ్డి ఆ అలవాటు వాళ్ళకు వచ్చిందంటే ఖచ్చితంగా రేపు మళ్ళీ ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో కూడా ఓటేసేటువంటి అలవాటు కూడా వాళ్ళు ఖచ్చితంగా వస్తుందని నేను భావిస్తున్నాను కాబట్టి ఆ రకంగా ఆ ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తాను